సీఎం హోదాలో తొలిసారిగా భద్రాచలం సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకున్నారు రేవంత్ రెడ్డి. భద్రాద్రి ఆలయానికి చేరుకున్న రేవంత్ కు ఆలయ అర్చకులు ఘనంగా పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం దేవాలయంలోకి వెళ్లిన రేవంత్ రెడ్డి సీతారాముని దర్శించుకున్నారు. గర్భగుడిలో రాముల వారికి రేవంత్ రెడ్డి ప్రత్యేక పూజలు చేశారు. రేవంత్ తో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, కొండా సురేఖ, సీతక్క ఉన్నారు. సీఎం రేవంత్ కు మంత్రులు ఆ మంత్రులకు ఆలయ అర్చకులు ఆశీర్వచనం చేశారు. అనంతరం భద్రాచలం సీతారామచంద్రుల వారి బ్రహ్మోత్సవాలకు సంబంధించిన పోస్టర్లు విడుదల చేశారు రేవంత్ రెడ్డి. ఇక మరి కాసేపట్లో భద్రాద్రి రామయ్య సాక్షిగా ఆరు గ్యారంటీల్లోని మరో పథకాన్ని ప్రారంభించనున్నారు CM Revanth Reddy. అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టనున్న ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని సీఎం ప్రారంభిస్తారు. CM Revanth Reddy ముఖ్యమంత్రి హోదాలో తొలిసారి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పర్యటనకు వస్తున్నారు. దక్షిణ అయోధ్యగా బాసిల్లుతున్న భద్రాద్రి దివ్యక్షేత్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని లాంఛనంగా ప్రారంభించనున్నారు. అనంతరం అధికారులతో ఏజెన్సీ ఏరియాలో చేపట్టే అభివృద్ధి పనులు, పోడు భూములు, సంక్షేమ పథకాలపై సమీక్ష నిర్వహించనున్నారు. అనంతరం మణుగూరులో జరిగే బహిరంగ సభకు హాజరై ఖమ్మం, మహబూబాబాద్ స్థానాల్లో లోక్సభ ఎన్నికల శంఖారావం పూరించనున్నారు. కాంగ్రెస్ శ్రేణులకు దిశానిర్దేశం చేయనున్నారు.
శ్రీరామాయ నమః. ఓం శ్రీరామాయ నమః. ఓం శ్రీ ఓం శ్రీ.